భారత చైతన్య యువజన పార్టీ బీసీవైపీ అధ్యక్షుడు, ఆ పార్టీ పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి బోడె రామచంద్ర యాదవ్ ఆ నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చిన హామీలపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు చెప్పుకోదగిన అభివృద్ధి జరగలేదనే విమర్శలు వినిపించడం, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవనే చర్చ జరగటం, మహిళల అభివృద్ధి దిశగా ఎలాంటి చొరవ చూపలేదని స్థానికంగా మాట్లాడుకోవడంతో రామచంద్ర యాదవ్ హామీలపై ప్రజల్లో విశ్వాసం పెరుగుతోంది. నియోజకవర్గంలో చదువుకున్న యువకులకు చిన్న చిన్న పనులు కూడా లభించక తిరుపతి, బెంగళూరు నగరాలకు వలస వెళుతున్న నేపథ్యంలో రామచంద్ర యాదవ్ హామీలపై జనంలో చర్చ మొదలైంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉన్నారు. ఆయనకు ఉన్న పలుకుబడితో ఎన్నో పరిశ్రమలు తీసుకురావచ్చు. కానీ అది జరగలేదని అభిప్రాయం ఉంది. ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీ కూడా కావడంతో మరిన్ని అవకాశాలు సృష్టించేందుకు వీలుంది. అయితే ఆ దిశగా గతంలో కానీ ఈ ఐదేళ్లలో కానీ ఎలాంటి ప్రయత్నాలు జరగలేదన్నది ఇప్పుడు పుంగనూరు నియోజకవర్గంలో చర్చ. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రాంతవాసి అయిన బోడె రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీని స్థాపించడం, దూకుడుగా ముందుకు వెళ్తుండటం, గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతుండటం పుంగనూరు ప్రజలకు ఆనందాన్ని కలిగిస్తోంది. తాను ఎమ్మెల్యేగా గెలుపొందగానే నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఒక్కో పాల డైరీ చొప్పున ఏర్పాటు చేస్తానని ఇచ్చిన హామీ పాడి రైతులకు కొండంత భరోసాను కలిగిస్తోంది. ఐదేళ్లలో చెరుకు ఫ్యాక్టరీ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పడం అన్నదాతలకు అమితానందాన్ని ఇస్తోంది. ప్రతి ఏడాది ఏదో కారణంగా టమాటో, మామిడి, చింతపండు రైతులు కష్టాలు ఎదుర్కొంటున్నారు. టమాటో ధర అతివృష్టి, అనావృష్టి అన్నట్లుగా ఉంది. మామిడి రైతుల పరిస్థితి కూడా అంతే. ఈ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఈ పంటలకు మద్దతు ధర లభించేలా పరిశ్రమలు ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. చదువుకున్న యువతీ యువకులు ఉపాధి కోసం ఎక్కడెక్కడికో వలస వెళ్లకుండా స్థానికంగానే ఉపాధి అవకాశాలు సృష్టిస్తానని చెప్పడం స్థానికులను సంతోషపెడుతోంది. పుంగనూరు మీదుగా Pulicherla, K G F railway line, Patanjali తరహా సంస్థ ఏర్పాటు తదితర హామీలు నియోజకవర్గ ప్రజల్లో రామచంద్ర యాదవ్ పట్ల అభిమానం పెరిగేలా చేశాయి. ఇన్నాళ్లు మంత్రిగా ఉండి పెద్దిరెడ్డి చేయలేని పనుల్ని రామచంద్ర యాదవ్ ధైర్యంగా చేస్తానని చెప్పడంతో పుంగనూరు ఎన్నికపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం జరుగుతోంది. రామచంద్ర యాదవ్ అభిమానులు మాత్రం ఇది లీడర్ లక్షణమని ప్రశంసలు గుప్పిస్తున్నారు.